prajatelanganatv న్యూస్కి స్వాగతం. జగిత్యాల రూరల్ మండలం కల్లెడ గ్రామంలో 20 లక్షల నిధులతో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, గ్రామ సమస్యల పరిష్కారం, అభివృద్ధి చర్చ కోసమే గ్రామ సచివాలయం, గ్రామ పంచాయతీ భవనం నిర్మించడమైందని తెలియజేశారు. జగిత్యాల అభివృద్ధి కోసమే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నానని తెలియజేయడం జరిగింది. మహిళా సంఘం భవనానికి, విశ్వబ్రాహ్మణ కుల సంఘం భవనంకు నిధులు మంజూరు చేస్తా అని చెప్పారు. గ్రామంలో కులమత తేడా లేకుండా అన్ని వర్గాల అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో పిఏసిఎస్ చైర్మన్ సందీప్ రావు, మాజీ సర్పంచ్ మహేశ్వరరావు, మాజీ MPTC Parashuram Goud, MPO Ravibabu, AE Rajamallaiah, senior నాయకులు తదితరులు పాల్గొనడం.